ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ 28వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీలకు వ్రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనము. హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. చెట్లు చిగుళ్ళు వేస్తున్నాయి, పూలు వికసిస్తున్నాయి, పాడక తప్పదు ఈ నిరీక్షణ పాట. కోటి గొంతులు శృతి కలవాలని చూడకు, వినిపిస్తున్నది ఒంటరి పాటే. తెల్లవారి రాగాలాపన మొదలెడుతుంది ఒంటరి కోయిల కంఠస్వరమే. మంచు పట్టిన చలిపొద్దులు మబ్బుల్ని చలిగాలిని చీల్చుకుంటూ చీకటి కడుపులో చిరుదివ్వి వెలిగిస్తూ హాయిగా బిగ్గరగా పాట పాడు. నీ పాట దేవుడికి వినిపించినప్పుడు చిరునవ్వుతో ముందుకు వంగి అతి జాగ్రత్తగా దాన్ని ఆలకిస్తాడు. తలాడిస్తూ, ప్రియకుమారుడా పాడు, నేను ఆలకిస్తున్నాను, నిన్ను విడిపించడానికి వచ్చాను, నీ భారం నా మీద వేసుకుంటాను, నా మీద ఆనుకో, నీ దారి తేలికవుతుంది, నేను దాన్ని సరిచేస్తాను అంటాడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.